హాయ్, హలో, నమస్తే, welcome to Hybiz TV. నేను మీ విజయకాంత్. ప్రస్తుతం మనం 9M fertility సెంటర్లో ఉన్నాం. మనతో పాటు Dr. Renuka గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఈ ఫర్టిలిటీ అంటే ఏంటి, సో వీటిలో ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇప్పుడు ఉన్న జనరేషన్కి ఇది ఎంతవరకు యూజ్ అవుతుంది, సో ఇప్పుడున్న కపుల్స్ అనేవాళ్ళు వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంది దీనిపైన, ఎక్కడున్నారు అనే విషయాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం ఉన్న జంటలలో ఫర్టిలిటీ అండ్ ఇన్ఫర్టిలిటీ అనేది పెరుగుతూ వస్తుంది, ఎందుకు?
ఈ ముందుతో పోల్చుకుంటే ఇన్ఫర్టిలిటీ అనే ప్రాబ్లం అంటే సంతానలేమి అని అంటారు. అది కొంచెం ఎక్కువైంది ఈ మధ్యకాలంలో. దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. అందులో మెయిన్గా 3 రీజన్స్ చెప్పుకోవచ్చు. ఫస్ట్ థింగ్ అందరికీ తెలిసిందే, లైఫ్ స్టైల్ పాడైపోయింది బాగా. లైఫ్ స్టైల్ పాడవడం వల్ల జనరల్ హెల్త్ కూడా పాడయి దానివల్ల ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువయ్యాయి. Second reason late marriages. Marriage అనేది ఇదివరకు రోజుల్లో అరౌండ్ 20-25 మధ్యలో చేసేసుకునేవాళ్ళు. ఇప్పుడు మ్యారేజెస్ కూడా 30 దాటి చేసుకుంటున్నారు. దానివల్ల కూడా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం అనేది ఎక్కువైంది. థర్డ్ రీజన్, మ్యారేజ్ లేట్గా చేసుకుని కూడా వెంటనే ప్లాన్ చేసుకోవట్లేదు. మళ్ళీ దానికి కూడా పోస్ట్పోన్ చేస్తున్నారు. అడ్జస్ట్ అవ్వాలి, ఒకరినొకళ్ళు అర్థం చేసుకోవాలి అని అనుకుంటూ ఇంకా లేట్ చేయడం వల్ల ఇద్దరివి, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరివి ఏజ్ ఎక్కువ అవ్వడం మూలాన కూడా మనకి ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేది ఈ మధ్యన ఎక్కువ అవుతున్నాయి. ఇవి కాకుండా ఇంకా వేరే రీజన్స్ కూడా ఉన్నాయి. జనరల్ హెల్త్ ఇష్యూస్ రావటము, దానివల్ల ఫర్టిలిటీ కూడా ఎఫెక్ట్ అవ్వడము ఇవి. కానీ ప్రైమరీగా అయితే ఈ 3 రీజన్స్ వల్ల ఈ మధ్య కాలంలో ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ అవుతున్నాయి.
ప్రస్తుతం ఉన్న లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అనేవి ఎంతవరకు హార్మ్ఫుల్ అంటారు?
లైఫ్ స్టైల్ ఫర్టిలిటీకే కాదు, మన జనరల్ హెల్త్కి కూడా చాలా ఇంపాక్ట్ ఉంటుంది. సో ఆ లైఫ్ స్టైల్లో మన డైట్ సరిగ్గా లేకపోయినా, మనకి సరైన యాక్టివిటీ లేకపోయినా, మనకి నిద్ర అనేది సరిగ్గా లేకపోయినా, లేదు టూ మచ్ ఆఫ్ స్ట్రెస్ ఉన్నా, లేదు మన హ్యాబిట్స్ సరిగ్గా లేకపోయినా, మనకి ఉన్న ప్రాబ్లం ఆల్రెడీ ఉన్న ప్రాబ్లమ్ సివియర్ అవుతుంది. ఒక్కొక్కసారి కొత్త ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇవన్నీ కూడా మన జనరల్ హెల్త్ని ఎంత ఇంపాక్ట్ చేస్తాయో మన రీప్రొడక్టివ్ హెల్త్ని కూడా అంతే ఇంపాక్ట్ చేస్తాయి. ఇప్పుడున్న వాటిల్లో ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలి అని అంటే హ్యాబిట్స్కి వచ్చేసరికి మొబైల్ ఫోన్కి ఎడిక్ట్ అవ్వడం మూలాన మిగతా అన్ని ఆస్పెక్ట్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి. యాక్టివిటీ తగ్గిపోతుంది, నిద్ర ఎఫెక్ట్ అవుతుంది, స్ట్రెస్ తగ్గుతోంది అనుకుంటారు కానీ స్ట్రెస్ ఎక్కువ అవుతోంది మొబైల్ ఫోన్కి అడిక్ట్ అవ్వడం వల్ల. దాంతోపాటు షుగర్ అడిక్షన్స్ కూడా ఎక్కువయ్యాయి. అది కూడా ఒక హ్యాబిటే, దానివల్ల కూడా ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేవి పెరుగుతున్నాయి. చాలామంది క్వశ్చన్ అడుగుతూ ఉంటారు క్లినిక్స్కి వచ్చేవాళ్ళు, ఎవరికైతే మేజర్ ఇష్యూస్ లేవు, చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, వైఫ్ అండ్ హస్బెండ్ ఏజ్ చిన్నది, పెద్ద రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి అని అన్నప్పుడు న్యాచురల్గా ఫర్టిలిటీని ఇంప్రూవ్ చేసుకునేవి ఫాలో అవ్వచ్చు. అది కూడా పెద్ద మేజర్ థింగ్స్ ఏమీ కాదు, చాలా సింపుల్. కరెక్ట్ లైఫ్ స్టైల్ ఉండేలాగా చూసుకోవాలి, డైట్ అది కరెక్ట్గా తీసుకోవాలి, దాంతోపాటు నిద్ర కరెక్ట్గా చూసుకోవాలి, ఖచ్చితంగా ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ అనేది చేసుకోవాలి, హ్యాబిట్స్ అన్నీ క్లీన్గా ఉండాలి. దీంతో పాటు ఎవరినన్నా డాక్టర్ని ఒకసారి కలిసి ఏమైనా సప్లిమెంట్స్ తీసుకోవాలా అంటే కామన్గా ఇచ్చే supplements folic acid, vitamin D ఇట్లాంటివి, ఇవన్నీ తీసుకునే ముందర ఒక్కసారి దానికి సంబంధించిన టెస్ట్లన్నీ చేసుకొని ఏవేవైతే డెఫిషియన్సీ ఉన్నాయి, ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది అనేవి ఏవైతే ఐడెంటిఫై చేస్తారో ప్లాన్ చేసుకుంటే న్యాచురల్గానే కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఇప్పుడు ఫర్టిలిటీ సెంటర్కి వెళ్ళిన, ఫర్టిలిటీ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎక్కువ సజెస్ట్ చేసేది ఐవీఎఫ్. అసలు ఈ ఐవీఎఫ్ అంటే ఏంటి?
ఇది చాలా పెద్ద అపోహ. ఒక ఫర్టిలిటీ సెంటర్కి వెళ్ళిన వెంటనే ఐవీఎఫ్ చేసేస్తారు, లేకపోతే ఒక ఫర్టిలిటీ డాక్టర్ని కలిస్తే వెంటనే ఐవీఎఫ్ చేసేస్తారు అనేది ఒక పెద్ద అపోహ. ఫర్టిలిటీ సెంటర్కి వెళ్ళినప్పుడు అక్కడ స్పెషలైజ్డ్ డాక్టర్స్ ఉంటారు. అంటే fertility, reproductive medicine and endocrinology ఈ ఫీల్డ్లో ఇన్ డెప్త్ చదువుకుని డిగ్రీ ఉన్న డాక్టర్స్ ఉంటారు. వాళ్ళు ఓవరాల్గా ఒక కపుల్కి ఏం ప్రాబ్లం ఉంది అనేది ప్రాపర్గా టెస్ట్లు అవన్నీ చేసి ఎక్కడ ప్రాబ్లం ఉంది అని పిన్ పాయింటెడ్గా చూసుకొని వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ సూట్ అవుతుంది అనేది డిసైడ్ చేస్తారు. సో ఆ ట్రీట్మెంట్స్లో సింపుల్ లైఫ్ స్టైల్ కరెక్షన్స్ అవ్వచ్చు, లేదు జస్ట్ హార్మోనల్ కరెక్షన్స్ అవ్వచ్చు, లేకపోతే చిన్న చిన్న ట్రీట్మెంట్స్ అంటే ఒక ఎగ్ పెరగడానికి ఒక ట్యాబ్లెట్స్ ఇచ్చి ట్రై చేయమండము, లేదు అని అంటే ఇంకొంచెం పెద్ద ప్రాబ్లం ఉంటే ఏదైనా ఐయుఐ చేయడము, లేదు దానికి సరిపోదు అని అంటే అప్పుడు లాస్ట్ లెవెల్గా ఐవీఎఫ్ అనేది చెప్తారు. సో ఒక ఫర్టిలిటీ సెంటర్కి వెళ్ళంగానే అందరికీ ఐవీఎఫ్ చేస్తారు అనేది కాదు. ఒక 100 మంది పేషెంట్స్ వస్తే అందులో మహా అయితే 8 to 10 పేషెంట్స్కి మాత్రమే ఐవీఎఫ్ అవసరం పడుతుంది. మిగతా వాళ్ళందరూ చిన్న చిన్న సింపుల్ ట్రీట్మెంట్స్తో కన్సీవ్ అయిపోతారు. ఐవీఎఫ్ అనేది ఇదివరకు రోజుల్లో ఒక 30-40 ఇయర్స్ బ్యాక్ చాలా కంబర్సమ్గా ఉండేది. సో వాళ్ళు రెస్ట్లో ఉండాలి, క్లోజ్ మానిటరింగ్లో ఉండాలి, పనులన్నీ మానుకొని ఉండాలి, అలా ఉండేది. కానీ ఇప్పుడు వచ్చిన మోడర్న్ టెక్నాలజీ టెక్నిక్స్ తోటి జస్ట్ ఒక 8-9 డేస్ ఇంజెక్షన్స్ తీసుకుంటూ 2-3 టైమ్స్ స్కాన్స్కి వచ్చి చెక్ చేయించుకుంటూ మధ్యలో బ్లడ్ టెస్ట్ చేస్తాము. ఒక హాఫ్ డే అడ్మిషన్ తోటి వాళ్ళు ఎగ్స్ తీయించుకొని అదే రోజు డిశ్చార్జ్ అయిపోవచ్చు. మళ్ళీ 5th day వచ్చి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయించుకొని మళ్ళీ వాళ్ళు ఆఫీసులకు కూడా వెళ్ళిపోవచ్చు. చాలా సింప్లిఫై అయిపోయింది ఇప్పుడు ఐవీఎఫ్ అనే ట్రీట్మెంట్ కూడాను. సో ఇది చాలా పెద్ద ట్రీట్మెంట్, మేజర్ ట్రీట్మెంట్ అని భయపడేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ కానివ్వండి, మెడికేషన్స్ కానివ్వండి, చాలా ఈజీ అయిపోయింది.
దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయి ఐవీఎఫ్?
ఐవీఎఫ్ ఇప్పుడు మనకి మేజర్గా చేయించుకునేది ఆడవాళ్ళు, అంటే ఈ ప్రాసెస్ అంతా అండర్గో అవ్వాల్సింది ఆడవాళ్ళు.
సైడ్ ఎఫెక్ట్స్, పెయిన్ దీని గురించి మాట్లాడితే నేను ఒక చిన్న కంపారిజన్ చెప్తాను. ఆడవాళ్ళు ఎవ్రీ మంత్ లేకపోతే 2 మంత్స్కి ఒకసారి వ్యాక్సిన్ చేయించుకుంటారు లేదా ఐబ్రోస్ చేయించుకుంటుంటారు. దానికి ఎంత పెయిన్ వస్తుందో ఈ ఐవీఎఫ్కి కూడా ఆ లెవెల్ పెయినే ఉంటుంది. సో అవన్నీ చేయించుకోవడానికి భయపడనప్పుడు ఐవీఎఫ్ చేయించుకోవడానికి భయపడక్కర్లేదు. సో పెయిన్ఫుల్ అయితే కాదు. చిన్న ఒక ఇంజెక్షన్ తోటి ఎంత ఇబ్బంది ఉంటుందో అంతే ఇబ్బంది. సైడ్ ఎఫెక్ట్స్కి గురించి మాట్లాడుకుంటే నేను దానికి కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఐవీఎఫ్ అనేది పెళ్ళి కాని వాళ్ళకి కూడా చేస్తాము, చిన్న పిల్లలకి కూడా చేస్తాం. సో చిన్న పిల్లలకి ఎవరికైతే క్యాన్సర్స్ వస్తాయో వాళ్ళకి కీమోథెరపీలు, రేడియేషన్లు ఇచ్చినప్పుడు వాళ్ళ ఓవరీస్లో ఉన్న ఎగ్స్ అన్నీ చచ్చిపోతాయి. తర్వాత వాళ్ళు మంచిగా క్యాన్సర్ నుంచి రికవర్ అయ్యి మ్యారేజ్ చేసుకోవాలన్నా, పిల్లల్ని కనాలి అన్నా వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది. సో ఆ ప్రాబ్లం ఫేస్ చేయకుండా 12 to 13 years పిల్లలకి కూడా మనం ఐవీఎఫ్ చేసి ఎగ్స్ తీసి దాచిపెడతాం. సో అంటే ఒక 12 to 13 years పిల్లలకి క్యాన్సర్ జబ్బుతోటి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా మనం ఐవీఎఫ్ చెయ్యొచ్చు అని అంటే అది ఎంత సేఫ్ ట్రీట్మెంట్, సైడ్ ఎఫెక్ట్స్ ఎంత మినిమల్గా ఉంటాయని అర్థం చేసుకోవచ్చు. ఆ వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా మైనర్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఒక 9-10 డేస్ కాస్త ఒళ్ళు వెచ్చగా అనిపించటము, నీరసంగా అనిపించటము, కాస్త డ్రౌజీగా అనిపించడము, ఈ చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ తప్ప మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ ఉండవు. సో ఐవీఎఫ్ ఇన్నిసార్లు చేస్తే సక్సెస్ అవుతుంది, కంపల్సరీగా 3-4 టైమ్స్ చెయ్యాలి అని అలా ఉండదు. ఆ పర్టికులర్ కపుల్ ప్రొఫైల్ని బట్టి కొంతమందికి కరెక్ట్గా ప్లాన్ చేసుకొని కరెక్ట్ ఏజ్లో చేస్తే, కరెక్ట్ టైంకి చేస్తే సింగిల్ సైకిల్లోనే మొత్తం ఫ్యామిలీ కంప్లీట్ చేసేసేయచ్చు. అంటే వాళ్ళకి ఇద్దరు పిల్లలు కావాలి అని అంటే ఇద్దరు పిల్లలు సింగిల్ సైకిల్లో అయిపోయేలాగా కూడా చేయొచ్చు. లేదు పేషెంట్ ప్రొఫైల్ బాగాలేదు, ఎగ్స్ తక్కువ ఉన్నాయి, లేదా హస్బెండ్కి చాలా కౌంట్స్ చాలా లోగా ఉన్నాయి, ఇలా సివియర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఒక్కొక్కసారి 2, 3, ఒక్కొక్కసారి 7-8 సైకిల్స్ కూడా చేయాల్సి వస్తుంది. ఐవీఎఫ్లో బెడ్ రెస్ట్ అనేది కూడా అసలు అవసరమే లేదు. ఐవీఎఫ్ అనేది చాలా సింపుల్ ట్రీట్మెంట్. జస్ట్ ఒక 8-9 డేస్ ఇంజెక్షన్స్ ఇచ్చి ఎగ్స్ తీసి మళ్ళీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తాం. ఈ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసినప్పుడు బ్లడ్ ఫ్లో బాగుండటానికి బ్లడ్ థిన్నర్స్ అనేవి ఇస్తాం. అంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటే మదర్ తీసుకునే and or would be mother తీసుకునే మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో అవి ఎంబ్రియో దాకా చాలా బాగా వెళ్ళటానికి అని చెప్పి థిన్నర్స్ ఇస్తాం, బ్లడ్ థిన్నర్స్. దానికి ఆపోజిట్గా బెడ్ రెస్ట్ తీసుకుంటే ఆ బ్లడ్ ఫ్లో అనేది స్లో డౌన్ అయిపోయి మెడిసిన్స్ పనిచేయాల్సిన పద్ధతిలో పనిచేయవు. సో ఐవీఎఫ్ తర్వాత బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఇంకా చెప్పాలి అని అంటే బెడ్ రెస్ట్ తీసుకోవడం వల్ల హామ్ ఎక్కువ యూస్ కంటే. సో ఐవీఎఫ్ తర్వాత బెడ్ రెస్ట్ అవసరమే లేదు.
ఎగ్ ఫ్రీజింగ్ అనేది ఒక రీసెంట్గా వచ్చిన టెక్నిక్. దానివల్ల ఏంటి అని అంటే ఇద్దరు 2 కండిషన్స్లో ఇవి చేస్తాం. ఒకటి, వాళ్ళకి ఏదన్నా మేజర్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఆ హెల్త్ ఇష్యూస్ వల్ల ఫ్యూచర్లో వాళ్ళ రీప్రొడక్షన్ ఎఫెక్ట్ అవుతుంది అని అనుకున్నప్పుడు ఎగ్ ఫ్రీజింగ్ చేస్తాము. సెకండ్ థింగ్, ఎవరికైతే వాళ్ళు ఇంకా పార్ట్నర్ దొరకలేదు ఆర్ మ్యారేజ్ అవ్వలేదు ఆర్ మ్యారేజ్ అయింది కానీ ప్రెగ్నెన్సీని పోస్ట్పోన్ చేయాలనుకుంటున్నారు ఫర్ సర్టన్ రీజన్స్, ఇలాంటి వాళ్ళకి కూడా మనం ఎగ్ ఫ్రీజింగ్ చేసి వాళ్ళ రీప్రొడక్షన్ని సేవ్ చేస్తున్నట్టు, ఇన్సూరెన్స్ చేస్తున్నట్టు అనమాట ఎగ్ ఫ్రీజింగ్ అంటే. సేమ్ సెమెన్ ఫ్రీజింగ్ కూడాను, ఎవరైతే వాళ్ళు రెడీగా లేరో, లేదు వాళ్ళకి ఏదైనా మేజర్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మగవాళ్ళకి అని అనుకున్నప్పుడు వాళ్ళు సెమెన్ ఫ్రీజ్ చేసేసుకుంటే ఫ్యూచర్లో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ఆ ఫ్రోజన్ శాంపుల్ వాళ్ళకి ఒక ఇన్సూరెన్స్ లాగా, ఒక బ్యాకప్ లాగా పనిచేసి వాళ్ళ రీప్రొడక్షన్ని కాపాడుతుంది. ఫర్టిలిటీ మీద చాలా తక్కువ నాలెడ్జ్ ఉందనే చెప్పాలి. చాలామంది మేజర్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా మేము న్యాచురల్గా కన్సీవ్ అవుతాము, ఇది చేస్తాము, అది చేస్తాము అని అనుకుంటూ ట్రీట్మెంట్స్ని డిలే చేసుకుంటూ ఉంటారు. ఆ ట్రీట్మెంట్స్ డిలే అవ్వటం వల్ల వాళ్ళ వాళ్ళ ఓన్ ఎగ్తో కానివ్వండి, స్పర్మ్తో కానివ్వండి, పేరెంట్ అయ్యే అవకాశాన్ని కోల్పోతున్నారు. అది ఎంత అవేర్నెస్ క్రియేట్ చేయాలనుకుంటున్నా కానీ అది కుదరట్లేదు. వాళ్ళు ఏమనుకుంటారంటే మాకు చాలా టైం ఉంది, మేము ఎప్పుడన్నా మేము మదర్ అవ్వచ్చు, ఎప్పుడన్నా ఫాదర్ అవ్వచ్చు అనే అపోహలోనే ఉన్నారు. 40, 45 అయినా కూడా వాళ్ళు నేచర్ అనేది ఒకటి ఉంది, న్యాచురల్గానే మనకి ఫర్టిలిటీ అనేది తగ్గుతుంది ఏజ్ వల్ల అనేది తెలుసుకోలేకపోతున్నారు, అర్థం చేసుకోవట్లేదు. దానివల్ల వాళ్ళు చాలా మేజర్ ఇష్యూస్లోకి వెళ్ళి తర్వాత రిగ్రెట్ అయ్యి మాకు ఇంకా ఇదే ఆప్షనా అని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మ్యారేజ్ అనేది డిస్టర్బ్ అయ్యి డైవర్స్లు, విడిపోవడాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. సో ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకునే ముందైనా, చేసుకున్నప్పుడైనా, చేసుకున్న తర్వాతైనా పిల్లలు కావాలా లేదా, కావాలి అని అంటే ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలి, ఇప్పుడు వద్దు అని అనుకుంటే ఫ్యూచర్లో మనకు కావాలి అని అనుకున్నప్పుడు మన ఏజ్ దాని మీద ఎఫెక్ట్ పడకుండా ఉండటానికి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఒక్కసారి ఒక డాక్టర్ని కలిసి డిస్కస్ చేసుకుంటే ఫర్దర్గా వాళ్ళకి ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. సో అవేర్నెస్ మాత్రం ఖచ్చితంగా రావాలి.